హలో అండి, అందరికి నమస్కారం. ఇందాక పెట్టిన పార్ట్ 1 అయితే మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయినాయి అండి. ఇది వచ్చేటప్పటికి పార్ట్ 2. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఖచ్చితంగా మిస్టేక్ శారీసే, గంగోత్రి శారీస్ అండి. మిస్టేక్స్ ఉంటాయి. నేను ప్రతి శారీలో మిస్టేక్ అనేది చూపిస్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, పెద్ద మిస్టేక్స్ వచ్చింది కూడా లెస్ చేసి అయితే చెప్తాను. ఎక్కడైనా కూడా రావచ్చండి. మోస్ట్లీ నడుం సైడ్ కానీ కుచ్చిళ్ళల్లో కానీ అలాగే వచ్చినాయి. సో పళ్ళుల్లోనూ అట్లానే వచ్చినాయి అండి. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ కూడా చాలా reason, only for the price of 1799 అండి. సో ఇది వచ్చేటప్పటికి ఖచ్చితంగా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, ఎందుకంటే పైన ప్లెయిన్ వచ్చింది కదా, ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి రెడ్ అండ్ బ్లూ కలర్. అసలు చాలా బాగుందండి. రెడ్కి మంచి blue colour combination, Pochampally style అయితే ఇచ్చేసారు పళ్ళు పాటు వచ్చేటప్పటికి. అండ్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి, మంచి రెడ్ కలర్. అండ్ దీని మిస్టేక్ కూడా చూడండి, అది చిన్నగా డార్నింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. ఏదైనా కూడా <clears throat> మీకు వీడియోలో క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. మీకు ఏ మిస్టేక్స్ అయితే వస్తాయో ఆ వారంటే మిస్టేక్స్ అనేది వస్తాయి, ఎక్కడైనా రావచ్చండి. మోస్ట్లీ నడుం సైడ్ కానీ ఫ్రిల్స్లోకి కానీ వెళ్ళిపోతున్నాయి. ఒకసారి చూసుకుని బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇది వచ్చరికి పీచ్ విత్ పింక్ కలర్ అండి. And silver and gold colour బూటీస్ అయితే ఇచ్చేసారు. శారీ అయితే మాత్రం కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి peach and pink colour combination అనమాట. శారీ చూడండి, ఇది కూడా అంతేనండి. కరెక్ట్గా పైన ప్లెయిన్ వచ్చింది కదండి, దాని వారంట వచ్చింది అంటే మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేటికి బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చింది అనమాట. మీకు ఇంకొకసారి చూపిస్తాను. ఇది ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి. పై వైపు మనకి ప్లెయిన్ వచ్చింది కదండి, కాబట్టి ఇది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం లేదు. పై సైడ్కి వచ్చేసిద్ది అనమాట. ఇది శారీ అయిపోయిందండి, నేను మర్చిపోయి వీడియోలో పెట్టాను. ఈ శారీకి అయితే మాత్రం ఆర్డర్ అనేది ఎవరు పెట్టుకోవద్దు. ఈ శారీ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన శారీ నేను మర్చిపోయి వీడియోలో పెట్టేశానండి. పేమెంట్ అయిపోయింది, మర్చిపోయి పేమెంట్ చూసుకోకుండా పెట్టాను కాబట్టి ఈ బ్లాక్ శారీకి మాత్రం ఆర్డర్ అనేది పెట్టుకోవద్దండి. ఇది వచ్చేటికి రెక్సోనా గ్రీన్ అండి, అంటే గ్రీన్లోనే ఒకలాంటి షేడ్ అనమాట. మంచి పటోలా పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. చిన్న మిస్టేక్ కనిపిస్తుంది కదండి, చిన్న హోలు పళ్ళు దగ్గరలో వచ్చింది. అండ్ ఇది కూడా పై సైడ్ కూడా చిన్న మిస్టేక్ అయితే ఇచ్చారు. మోస్ట్లీ అన్ని శారీస్కి ఒక చోటే వచ్చిందండి, ఎక్కడైనా చీర మొత్తంలో ఒక చోట వచ్చింది. ఇది చిన్న సూక్ష్మ లోపాలు కాబట్టి రెండు ప్లేసుల్లో వచ్చాయండి. చాలా చిన్న మిస్టేక్స్ అండి, చాలా చిన్న మిస్టేక్స్, ప్రాబ్లం లేదు. అసలు రఫ్ కొట్టుకుంటే తెలీదు. బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చిన్నవండి, అసలు మనకి తీసుకున్నా కూడా రఫ్ కొట్టుకున్నా కూడా తెలియదు అనమాట, అట్లా ఉన్నాయి. అండ్ ఈ శారీ కొంచెం పెద్ద మిస్టేకే ఉందండి. డార్క్ వక్కషాయ కలరు, మల్టీ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, ఆరెంజ్ పింక్ రెడ్ అలాగా. అండ్ బార్డర్ కూడా మనకి రెడ్ కలర్లో అయితే ఇచ్చారండి. ఇది వచ్చేటప్పటికి మిస్టేక్, ఇదిగోండి ఇది మిస్టేక్. నేను మిస్టేక్స్ అన్నీ చూపిస్తున్నానండి. పై సైడ్ అయితే వచ్చింది. మన పర్సనాలిటీని నేను ఒకటైతే ఓపెన్గా చెప్తానండి, మన పర్సనాలిటీని బట్టి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అనుకోండి మోస్ట్లీ ఫ్రిల్స్లోకి లేదంటే నడుం సైడ్కి లేకపోతే పళ్ళుల్లోకి వెళ్ళిపోతాయి. కొంచెం చబ్బీగా ఉన్నారనుకోండి చంక కిందకి అట్లా వస్తుంది. సో మీరు చూసుకుని తీసుకోండి. నేను మిస్టేక్స్ అయితే చూపించాను, ఎక్కడైనా రావచ్చు అవి. ఇలా పెద్దగా వచ్చిన వాటికి అమౌంట్ కూడా తగ్గించి చెప్తున్నానండి. అండ్ శారీ అంతా ప్లెయిన్, కింద హెవీ పైతానీ బార్డర్ అయితే ఇచ్చారు, గ్రీన్ అండ్ పింక్. సూపర్గా ఉంది శారీ. ఇది రెక్సోనా గ్రీన్ అండి, గ్రీన్లోనే ఒకలాంటి షేడ్ అనమాట, అందుకని చెప్పేసి రెక్సోనా గ్రీన్ అని చెప్పాను. ఇది వచ్చరికి పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్. అలా హెవీగా వచ్చిన మిస్టేక్స్ వచ్చేటప్పటికి మీకు 1699 పడుతుందండి. జస్ట్ ఒక 100 తగ్గిద్దండి, అంతకన్నా ఎక్కువేం తగ్గదు. ఇది కూడా చిన్న మిస్టేక్ అండి, మనం రఫ్ కొట్టుకుంటే. సో ఇది వచ్చేటికి మనకి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే మాత్రం రియల్గా అదిరిపోయిందండి కలర్, పిస్తా కలర్కి పింక్ కలరు. సో ఇది ఆల్మోస్ట్ మిస్టేక్ లేనట్టుంది. నెక్స్ట్ వన్ అండి, మంచి రేడియం గ్రీన్ అండి. మనకి రేడియం గ్రీన్ కలర్కి మంచి blue colour combination. Colour combination అయితే మాత్రం అదిరిపోయిందండి. రేడియం గ్రీన్ అనమాట, మంచి బ్లూ కలర్ కాంబినేషన్. శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చిన్న మిస్టేకేనండి, చిన్న మిస్టేకే. మీకు కనిపిస్తుంది కదండి, ఆ వారే అదే ఆ సైజే ఉంటుంది అనమాట మిస్టేక్. అండ్ ఇది కొంచెం ముందుకు వస్తే ఈ కింద సైడ్ ఒక చిన్న మిస్టేక్ ఉంది. ఒకే ప్లేస్లో పైన కింద వచ్చాయండి. అదర్వైజ్ శారీ అంతా కూడా బాగుందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇవన్నీ డార్నింగ్ చేయించుకోవాలండి. చేయించుకుని ఒక్కొక్క పట్టు ఐరన్ అయితే చేయించుకోండి. Contrast blouse concept. Saris fabric అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ ఉన్నాయండి. ఎంత బాగుంది అంటే అంత బాగుందనమాట ఫ్యాబ్రిక్ అనేది. ఇది వచ్చేటికి గ్రే కలర్ అండి. సో ఇది వచ్చేటప్పటికి గ్రే కలరు. ఇది పళ్ళులో మాత్రమే ఉందండి, శారీలో ఎక్కడా లేదు. ఇది పళ్ళులో మాత్రమే ఉంది, శారీలో ఎక్కడా లేదు. గ్రే అండ్ పింక్ కలర్ అండి. 1799 అండి. వర్త్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఇవి కొంచెం ప్రైజే ఉండే. ఇది గ్రే కూడా కాదండి, పేస్టల్ బ్లూ అండి. సారీ, పేస్టల్ కలర్ అండి, గ్రే కలర్ కాదు. అండ్ ఇది వచ్చేటప్పటికి నేవీ బ్లూ కలర్ అండి, విత్ పైతానీ అనమాట. అండ్ చాలా బాగుంది శారీ, చాలా డిఫరెంట్ ఉండే అండి శారీ. నేవీ బ్లూ కలర్కి పైతానీ బోర్డరు, మల్టీ మీనా బుటీస్ అయితే ఇచ్చేసారు శారీలో. ఇలా వస్తుంది శారీ. ఇదిగోండి పైన ప్లెయిన్ వచ్చింది కదండి, దాని తిన్నగా వచ్చిందనమాట. అంటే మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ఇంకెక్కడ ఇబ్బంది అయితే ఉండదండి శారీకి. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు శారీకి, రెడ్ కలర్ బ్లౌజ్. మీకు ఏదైనా బ్లౌజ్ మ్యాచ్ అవ్వదు అనుకుంటే కనుక మీరు శారీలో ఏదైనా క్లాత్ తీసుకుని కుట్టించేసుకుని ఈ బ్లౌజ్ వేరే దానికి సెట్ చేసుకోండి. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్. కలర్ అయితే స్లేట్ పెన్సిల్ కలర్, అంటే గోధుమ కలర్ అంటాం కదా, అలా వచ్చింది. ఇది పళ్ళులో మాత్రమే ఉంది మిస్టేక్, చూసారా, పళ్ళు దగ్గర మాత్రమే ఉంది. అండ్ శారీ అంతా కూడా మనకి డిజైన్తో చాలా బాగా ఇచ్చారండి, బుటీసు లతల డిజైన్తో చాలా బాగుంది శారీ.
మంచి గోధుమ కలర్కి మనకేమంటే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళులో మాత్రమే ఉంది, అస్సలు ప్రాబ్లం ఉండదు. పళ్ళులో ఉంది కాబట్టి చక్కగా రఫ్ కొట్టించేసుకుని వాడేసుకోవచ్చు. ఇది గ్రే అండి. ఇందాక చూపించింది పేస్టల్ కలర్ అండి, పేస్టల్ గ్రీన్, ఇది గ్రే కలర్. ఇది పళ్ళు చాలా గ్రాండ్ ఇచ్చారండి ఈ శారీకి. అండ్ ఇది కొంచెం పళ్ళు దగ్గరలో మిస్టేక్ అయితే వచ్చింది. 1699 మాత్రమేనండి ఈ శారీ వచ్చేటప్పటికి. శారీ అయితే చాలా సో శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేటికి పింక్ కలర్లోనే ఇచ్చారు బ్లౌజ్ మనకి. నెక్స్ట్ వన్ అండి, అస్సలు హైలైట్ ఆఫ్ the sari అండి. డిజైన్ అదిరిపోయింది శారీకి. నాకు కొంచెం వీడియో పట్టుకోవడానికి కుదరలేదు, కానీ చాలా చిన్న మిస్టేక్ అండి. అదే జనరల్గా అన్ని శారీస్కి వచ్చినటువంటి మిస్టేక్, బట్ డిజైన్ బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. పైన కింద కూడా లీవ్స్ ఇచ్చేసి మధ్యలో అంతా వీవింగ్ చూసారా, blue and orange red colour combination అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. సిల్వర్ అండ్ గోల్డ్తో మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మీరు సిల్వర్ బ్లౌజ్తో పేర్ చేసుకున్నా కూడా బాగుంటుంది ఈ శారీకి. నెక్స్ట్ వన్ అండి, పెసర గ్రీన్ అండి. ఈ శారీ వచ్చేటికి మీకు పెసర గ్రీను. ఇది వచ్చేటికి మీకు పటోలా బ్లౌజు. శారీ వచ్చేటికి ఈ మాదిరి వస్తుందండి మీకు. పై సైడు చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. So green and pink colour అండి, పెసర green with pink colour combination. Sari ఇంకెక్కడా కూడా ఎటువంటి మిస్టేక్ అయితే కనిపించలేదండి. అండ్ బుటీస్తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. ఇందాక మనం సేమ్ బ్లూలో చూసాం కదా, అందులోనే ఆఫ్ వైట్ అనమాట. ఇది బ్లూ నేను క్లియర్గా చూపించలేదు కాబట్టి ఇది కొంచెం కెమెరా అనేది కొంచెం ఇలా ఇలా చూపిస్తున్నాను. సేమ్ ఇట్లానే వస్తుంది బ్లూ కూడా డిజైన్ అనేది. చాలా బాగుందండి శారీ, చాలా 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 బాగుంది. ఇది కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి మీకు. రఫ్ అనేది ఎగ్జాక్ట్గా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే ఇచ్చారు. శారీ అంతా కూడా వీవింగ్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేటికి పీచ్ కలర్ అండి. పళ్ళు పాటు చూసారు కదా, చాలా బాగా ఇచ్చారు పళ్ళు పాటు అనేది. పీచ్ కలర్ చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి. అండ్ మిస్టేక్ కూడా లేదు ఈ శారీకి. అంటే ఎక్కడైనా ఉండొచ్చేమో, మోస్ట్లీ నాకు కనిపించలేదండి. మనం ఫస్ట్ పార్ట్లో పీచ్ కలర్ చూపించాం కదా, చిన్న బుట్టీస్, అదే స్టైల్ గ్రే కలర్ అనమాట. ఇది ఇలా వస్తుందండి మీకు శారీ అంతా చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుంది, గ్రే అండ్ పింక్.
సో ఇది వచ్చేటికి మిస్టేక్ అండి. ఆల్మోస్ట్ అన్నీ పై సైడ్కే వచ్చినాయండి. పై సైడ్లో ఎక్కడైనా రావచ్చు, మన మన పర్సనాలిటీని బట్టి ఎక్కడైనా రావచ్చు. ఒకటికి రెండు సార్లు చూసుకునే తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ లేదు. మిస్టేక్ శారీస్ నో రిటర్న్స్ అండి, నో ఎక్స్చేంజ్. ప్రైస్ వర్త్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. నేను ఒక్కటైతే ఓపెన్గా చెప్తున్నాను, వర్తబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ చిన్న మిస్టేక్స్ వచ్చినా కూడా 25 దాకా సేల్ అవుతున్నాయండి. చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా నేను క్లియర్గా ఎవ్రీ శారీ మీకు ఓపెన్ చేసేది చూపిస్తున్నానండి, దాచేది ఏమీ లేదు ఇందులో. ప్రతిసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకుని అప్పుడు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి, ఇదే మిస్టేక్. ఇది కూడా పేస్టల్ కలర్ అనండి, బ్లూలో ఒకలాంటి షేడ్ అనమాట. చక్క సన్నని బార్డర్ అయితే ఇచ్చేసారు మనకి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి నేవీ బ్లూ కలర్ అండి. సూపర్గా ఉంది అసలు శారీ అయితే మాత్రం. మల్టీ మీనాతో ఫ్లవర్ బంచెస్ ఇచ్చారండి. అసలు ఎంత గ్రాండ్ పట్టు చీర కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాయి. నేవీ బ్లూ కలర్ అనమాట, డార్క్ నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్. ఇది కూడా పళ్ళు దగ్గరలోనే డ్యామేజ్ అనేది వచ్చిందండి. ఈ వార సైజ్ వచ్చింది డ్యామేజ్. చాలా బాగుందండి పింక్ కలర్. మొత్తం మల్టీ మీనా ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మనకి మంచి మీనా వీవింగ్తో అయితే ఇచ్చేసారండి. ఫ్లవర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి మనకి పళ్ళు అనేది చాలా గ్రాండ్ అయితే ఇచ్చారు. పిస్తాలోనే కొంచెం ఇంత డార్క్ షేడ్ అనమాట. ఇది చిన్న మిస్ప్రింట్ అండి. ఈ లైన్ కనిపిస్తుంది కదా, అది మిస్ప్రింట్ వచ్చింది ఈ శారీకి. కొంచెం ముందుకెళ్తే చిన్న డ్యామేజ్ కూడా, ఇదిగోండి ఇది డ్యామేజ్. దీనికి రెండు వైపులా ఉంది కాబట్టి, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది 1650 రూపీస్ మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి.